శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి ఎలా ఉంటుందనంటే పని చేయడం, మాటలు పడడం అనేటువంటిది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క లగ్నాత్ స్వక్షేత్రంలో వీరి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు వస్తున్నాడు. దీనివలన శారీరక సౌఖ్యం పెరుగుతుంది. దానితో పాటుగా సూర్యుడు కూడా రావడం చేత ఇంట్లో ఉన్నటువంటి వారు కానీ బంధువులలో కానీ వీరి గురించి చాలా చెడుగా మాట్లాడుకోవడము లేదా లేని విషయాల్ని మాట్లాడుకోవడం లాంటివి చేయొచ్చు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు బుధుడు వీరికి విశేషమైనటువంటి వ్యాపారాభివృద్ధి, అలాగే భూములు ఆస్తులు పెంచేటువంటి సౌఖ్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే ద్వితీయ స్థానం మీ ఫినాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ అనమాట. ఇక తృతీయ స్థానము చతుర్థ స్థానము కంటే కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఏవైనా సరే అఫైర్స్ ఉండడము, ఏదైనా సరే రిలేషన్షిప్లో ఉండడము, అవన్నీ బ్రేక్ అవ్వడం జరుగుతుంది. ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు కనుక ఈ సమయంలో పొరపాటున కూడా మీరు మీ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్తే ఒప్పుకున్నట్టుగానే ఒప్పుకొని దాన్ని మొత్తం అంతా కూడా కట్ చేసే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో రాహు మీ యొక్క రాశి నుండి పంచమ స్థానం నుండి కాస్త నాలుగవ స్థానానికో మూడవ స్థానానికో వస్తే దానివల్ల ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఇప్పుడున్నటువంటి సమయంలో మీరు పోయి ఏవైనా విషయాలు చెబితే విశేషంగా ఇబ్బందులే కలుగుతాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి షష్టమ స్థానమునందు ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. ఇండిసిప్లైన్డ్గా ఉండడం, ఎప్పుడూ టైం టు టైం వెళ్ళే వాళ్ళు టైంకి వెళ్ళకపోవడం, ఇంట్లో ఉన్న పరిస్థితులు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఇంకేవైనా సరే విషయాలు కానీ, ఇంకేదన్నా మీ వేరే పనుల సంబంధించి అసలు పనికి బాగా లేటుగా వెళ్ళడం లాంటివి జరగచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానం నందు కేతువు, ద్వితీయ లాభస్థానంలో కేతువు ఉన్నాడు. అయితే మీకు ఏదైనా సరే రెండు రకాలైనటువంటి లాభాలు వచ్చేటువంటి సమయంలో ఆ రెండవ లాభం వచ్చేటువంటిది కట్ అయిపోవచ్చు, లేదా తక్కువ లాభం రావచ్చు. ఎందుకంటే కేతువు ఉన్నాడు కాబట్టి దానివల్ల ఎక్కువ లాభం రాదు. అలా కాకుండా మీకు దశమ స్థానంలో గురువు ఉన్నాడు. దశమంలో గురువు బాలేడు. వాస్తవంగా దశమంలో గురువు మంచిది కాదు, కానీ ఆయన ఉన్నటువంటి కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి అది లాభిస్తుంది. కాబట్టి మీ లాభం మీకు అలాగే వస్తుంది. మీరు ఎజ్యూమ్ చేసేటువంటివి ఏవైతే ఉన్నాయో, అమ్మో ఈ నెలలో నాకు డబ్బులు రావు, ఈ సమయంలో నాకేమీ జరగవు అనుకునేటువంటివన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ ఫీలింగ్స్ అన్నీ తగ్గిపోతాయి. యథాతథంగా మీకు వచ్చేటువంటి ప్రాఫిట్స్ అన్నీ వస్తాయి. కాకపోతే మర్యాద లోపం అనేటువంటిది మాత్రం సాధారణంగా కుటుంబ సభ్యుల నుండి కానీ బంధువుల నుండి కానీ మీకు ఉంటుంది. దాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. విశేషంగా ఈ యొక్క రాశివారే కాకుండా అందరు ఎవరైనా సరే మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు విశ్లేషణతో చెప్పడము, 60-70 పేజీల్లో జాతకం ఇవ్వడం, దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి మంత్రం చదవాలి, రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.
అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా 9 సర్పముల యొక్క నామములు నిత్యం 11 సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు 7.25 కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా 6 స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికం అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి 15 నుంచి 20 నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.